Bollywood silver screen journey start చేసి గ్లోబల్ స్టార్గా ఎదిగిన బ్యూటీ ప్రియాంక చోప్రా ప్రజెంట్ హాలీవుడ్లో కూడా మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉన్న పీసీ ఇప్పుడు you turn తీసుకుంటున్నారు. ఈ మధ్య ఎక్కువగా బాలీవుడ్తో టచ్లో ఉండే ప్రయత్నం చేస్తున్నారు PC.
Hollywood action web series The Bluff shooting లో బిజీగా ఉన్న ప్రియాంక చోప్రా ఇప్పుడు బ్యాక్ టు హోమ్ అంటున్నారు. గతంలో ఏళ్ల తరబడి ఇండియాకు దూరంగానే గడిపేసిన ఈ బ్యూటీ ఈ మధ్య తరచుగా ముంబై మీడియాలో కనిపిస్తున్నారు. ఈ మధ్య ఒక బిగ్ వెడ్డింగ్ ఈవెంట్లో పాల్గొనేందుకు ఇండియాకొచ్చారు ప్రియాంక. ఈ సందర్భంగా భర్తతో కలిసి చాలా రోజులు ఇండియాలోనే గడిపారు. రెగ్యులర్గా ఇలా ఇండియా టూర్ వేస్తూ ఉండడంతో పీసీ మళ్లీ ఇండియాకు షిఫ్ట్ అవుతారా అన్న డౌట్స్ వస్తున్నాయి. పర్సనల్ లైఫ్ విషయంలోనే కాదు, ప్రొఫెషనల్ లైఫ్ విషయంలో కూడా హోమ్ ఇండస్ట్రీ మీద దృష్టి పెట్టారు పీసీ. ఆ మధ్య సంజయ్ లీలా భన్సాలి డైరెక్షన్లో ఒక భారీ బడ్జెట్ మూవీకి ప్రియాంక గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు అన్న ప్రచారం జరిగింది. గతంలో భన్సాలి డైరెక్షన్లో తెరకెక్కిన రామ్ లీలా, బాజీరావు మస్తానీ సినిమాల్లో నటించారు పీసీ. తాజాగా తన కెరియర్ని మలుపు తిప్పిన మరో సినిమాకి సీక్వెల్కు ప్లాన్ చేస్తున్నారు ఈ బ్యూటీ. 2008లో రిలీజ్ అయిన ఫ్యాషన్ సినిమాకు సీక్వెల్ సిద్ధం చేసే పనిలో ఉన్నారట మేకర్స్. ఈ మూవీలో నటించేందుకు పీసీ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని టాక్ వినిపిస్తోంది.